జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళి.
రిలే నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశం ఏమ ఏమనగా ఫిఫ్టీ నైన్ జీవో కింద అర్హులైన వారికి ఇల్లు క్రమబద్ధీకరించాలని, మన ఫిఫ్టీ నైన్ జీవో ప్రకారమే ఫిఫ్టీ నైన్ జీవో అర్హులైన వారికి ఇళ్లను అప్పటి నిబంధనల ప్రకారమే వెంటనే క్రమబద్ధీకరించాలని, వీళ్ళు మన బాధితులైనటువంటి వారు రెండు వేల పదహారు సంవత్సరము, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కొంతమంది పేద ప్రజలు ఫిఫ్టీ నైన్ జీవో కింద తమ ఇళ్లను క్రమబద్ధీకరణ కోసం తమ భార్యల మెట్టలను అమ్మి మరి డీడీలు కట్టినారు. అయినా క్రమబద్ధీకరణ చేయకపోవడంతో పేద ప్రజలు రోడ్లపైకి రోడ్డుపై పడ్డారని ఆ ఉద్దేశంతో మేము ఈ రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము. దీనికి తోడుగా మన బాధితులు కూడా, అన్నారం బాధితులు కూడా మాకు మద్దతు తెలిపారు. కావున ఒక్కనోర ఒక్కరోజు నిరాహార దీక్ష చేస్తున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మన మండల అధ్యక్షుడు పలువు గోవర్ధన్ రెడ్డి వచ్చాడు. మరియు మహిళా మండల మహిళ మహిళా మండల మోర్చా అధ్యక్షురాలు అన్నారం గ్రామ నివాసి సారా సుజనలక్ష్మి, బూత్ అధ్యక్షులు తాళ నరసింహ, ఉమ్మరి బాగయ్య, సందుగారి అరవిందర్ రెడ్డి మరియు దర్గా స్వామి, బూత్ అధ్యక్షులు కూడా అందరూ గ్రామస్తులు సహకరించారు. ఇది సాయంత్రం ఆరు గంటల వరకు రిలే నిరాహార దీక్ష కొనసాగుతాయి. ఇంకోటి, ఇది కూడా మన గతంలో తెలంగాణ ప్రభుత్వము అమలు చేసిన ఫిఫ్టీ నైన్ జీవోను ఇప్పుడు ఉన్న ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము దీన్ని అమలు పరచాలని, క్రమబద్ధీకరించాలని, రెగ్యులేషన్ చేయాలని చెప్పేసి ఈ పేద ప్రజల ఆవేదనతో చెప్తున్నారు. కావున ఆ ఉద్దేశంతో నేను ఇంకా ఫ్యూచర్లో కూడా పేదల అండతోటే ఉంటా, పేదల పక్షాన్నే ఉంటా అని చెప్పేసి రాజకీయంలోకి వచ్చిన. ఇది రాజకీయ పరంగా లాంటి కాదు, అందరిని ఉద్దేశించి మనం ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నాం. జై భారత్, జై హింద్. అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ.